ఫస్ట్ ఎవరు ఆన్సర్ చెప్తే వాళ్ళు చెయ్యి పైకెత్తండి.
My name is Shweta. I'm studying fifth class. నేను సంఖ్యాకాండం గురించి చెప్తున్నాను. సంఖ్యాకాండం అనే ఈ పుస్తకము బైబిల్ గ్రంథంలో నాలుగవ పుస్తకము. ఈ పుస్తకంలో మొత్తం ముప్పై ఆరు అధ్యాయములు, పన్నెండు వందల ఎనభై ఎనిమిది వచనములు ఉన్నవి. ఈ పుస్తకంను రచించినది మోషే. రచించిన కాలం బహుశా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభై నుండి పద్నాలుగు వందల పదవ సంవత్సరంలో మధ్యకాలంలో వ్రాసి ఉండవచ్చును. ఈ పుస్తకంలో ముఖ్యమైన వ్యక్తులు మోషే, అహరోను, మిర్యాము, యెహోషువ, కాలేబు, ఎలియాజారు, హోరాహు, బిలాము. ఈ పుస్తకంలో ముఖ్యమైన స్థలములు సినాయి పర్వతము, వాగ్దాన దేశమైన కనాను, కాదేష్ బర్నేయ, హోరేబు కొండ, మోయాబు మైదానము. ఈ పుస్తకంలో ఉన్న కొన్ని విషయములు: జనాభా లెక్కలు, ప్రయాణాల కోసం గోత్రాలు నడిచే క్రమం, మాకం చేసే ఏర్పాటు, లేవి గోత్రాల మూడు కుటుంబాల వీధులు, గోత్రాల నాయకుల అర్పణలు, లేవి గోత్రాల ప్ర లేవి గోత్రాల ప్రతిష్ట, ఐగుప్తును విడిచిన తర్వాత మొదటి ప్రశ్న పండుగ, దేవు దేవుడు వారికి పూరేడు పిట్టలతో పాటు శిక్ష ఇవ్వడం, మిర్యాము అహరోను మోషేకు విరోధంగా లేవడం, కనానులోకి గూరాచా గూఢచారులు వెళ్ళడం, గూఢచారులు చెడు సమాచారం, దేవుని కోపం, మోషే ప్రార్థన, ఇశ్రాయేలు మళ్ళీ అవిధేయత చూపడం, కోరహు అతని స్నేహితుల తిరుగుబాటు, హోరాహు అతని స్నేహితులపై శిక్ష, ఇశ్రాయేలు మళ్ళీ ఇశ్రాయేలు మళ్ళీ ఇశ్రాయేలు మళ్ళీ సనగడం, తిరుగుబాటు చేయడం, అహర్ అహరోను కర్ర చిగిర్చడం, రెండోసారి బండను కొట్టడం, మోషే అవిధేయతకు దండన, అహరోను మరణం, ఇశ్రాయేలు శపించడానికి బాలాకు బిలాము కోసం కౌరప్పించడం, బిలాము గాడిద, రెండోసారి జనాభా లెక్కలు, కుమార్తెల వారసత్వం పొందడానికి హక్కు, అర్పణలు, బాలాలు, సంవత్సరిక సంవత్సరిక పండుగలను గురించి చట్టాలు, కుమార్తెల వారసత్వం. సంఖ్య సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనము. కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకముగా నిశ్చయించిన దేశాన్ని వారు చూడనే చూడరు. నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరునూ దానిని చూడరు. ఈ వచనంలో ఈ వచనంలో క్రొత్త నిబంధనలో అపోస్తుడైన పౌలు గారు ఈ విధంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఐదో వచనములు ఐదు వచనములు ఈ విధంగా రాసెను. అయితే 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 వారిలో ఎక్కువ మంది దేవుని ఇష్టలుగా ఉండకపోయిరి గనుక దేవుని ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి. ఆమేన్.
ఓకే, ఆన్సర్ తెలిసిన వారు చేయి పైకెత్తండి. సింపుల్గా అడుగుతున్నాను. ఈ పుస్తకంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? రా జ్యోతి. జ్యోతి ఎత్తింది. జ్యోతి చెయ్యి. మీరు దగ్గరుండి తొందరగా వస్తున్నారని పాస్టర్ గారే చెయ్యి ఎత్తమన్నారు. ఓకే,
నలభై ఎనిమిది.
నువ్వు ఏం చెప్పాలి చెప్పు.
నలభై ఎనిమిది అధ్యాయం.
ఎవరు బైబిల్ తీయకూడదు.
మమ్మీ మమ్మీ ముప్పై ఏడు అధ్యాయములు.
నీకు ఎవరైనా చెప్పారా? ఎవరైనా చెప్తే చెప్పండి. ఆదాం చెప్పాడా? అయితే వెళ్ళిపో. ఇంకో క్వశ్చన్ అడుగుతాను. చెప్తే రాకూడదు అలాగా. ఓకే, ఎన్ని వచనాలు ఉన్నవి? రావాలి.
పదకొండు వందల ఎనభై ఎనిమిది వచనాలు.
దగ్గరకు వచ్చావు కానీ కొంచెం కమా ఒకసారి.
పన్నెండు వందల ఎనభై ఎనిమిది.
Correct answer. Okay okay
చప్పట్లు కొట్టండి. Right,
youth star of the week and J boys కూడా వచ్చారు. ఓకే, అందరు క్లాప్స్ కొడదాం.
క్లాప్స్ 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 అన్న. చాలా పెద్ద చెప్పింది అమ్మాయి, చాలా విషయాలు చెప్పింది, చాలా ఉన్నాయి, చాలా చాలా ఎక్కువసేపు చెప్పింది. Very good. Okay, God bless you అమ్మా. చాలా బక్క చక్కగా చెప్పావు. అందరికన్నా నీదే పెద్దది ఇప్పుడు వరకు చెప్పిన వాళ్ళందరికన్నా కూడా కదా. రైట్, చాలా సంతోషము. ఓకే, ఎవరైనా సాక్ష్యాలు ఉంటే దేవునికి మహిమపరచు.